గవర్నమెంట్ గెజిట్ లో ప్రింట్ చేసిన కాపీ అందజేశానండి ఈ సందర్భంగా పేరు మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరూ నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలగేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవండి నేను చేతకానోడిని అసమర్థుణ్ణి అమ్ములు పోయాను కాబట్టి ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించలేకపోయాను పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి అలాగే మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు చేతల్లో మీ అండతో ఉన్నాయి కాబట్టి ప్రత్యేక వార్త కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతూ ఉన్నానండి అది కూడా సాధించాలండి యువత చాలా నిరాశ తీసుకోతో ఉన్నారు ఆ రోజు ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వం జగన్గా కోరిక మన్నించలేదు ఈరోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి పిచ్చేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదానాలు చేశారండి ఎందరో కొన్ని తెలిసి కొన్ని తెలియక కొంచెం బయటకు వచ్చినాయి కొన్ని బయట తానే ఉన్నాయండి అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం పదవులు చేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక కీలుబొమ్మ మీరేం చెప్తా చేయవచ్చిందే వారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నం చేయమని నేను కోరుతా ఉన్నానండి గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అండి సినిమాలో నటించడం పూర్తిగా మానేశారండి అది చట్టం ఒప్పుకోక అన్నది నాకు తెలియదుగా రూల్స్ పూర్తిగా మానేశారండి ఆయన తర్వాత ఒక సినిమాలో నటించవలసి వస్తే కేంద్ర ప్రభుత్వం పర్మిషను సుప్రీంకోర్టు గౌరవం సుప్రీంకోర్టు పర్మిషన్ తీసుకుని ఒక సినిమాలో నటించారండి మీరు కూడా పవన్ గారు వారి బాటలో పూర్తిగా సినిమా రంగాన్ని వదిలేసేసి ప్రజా ప్రజాసేవకి మీ జీవితాన్ని అంకితం చేయండి ముఖ్యంగా కాపు యువత బలిద యువత వారికి సేవ చేయండి సినిమా రంగం పూర్తిగా వదులుకుంటే మంచిదని నా భావన అండి అక్కడ ఇక్కడ రెండు కాళ్ళు వేయటం కష్టము ఎన్టీ రామారావు గారు లాంటి వారే ఇక్కడే కొనసాగారండి ఒక సినిమా మాత్రం పర్మిషన్ పుచ్చుకుని నటించారు ఆ దాన్ని మీరు కూడా నడిస్తే బాగుంటుందని అభిప్రాయపడతా ఉన్నాను దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం బూతులు పెడతా ఉన్నారు మెసేజ్ల ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి మీ బాధపడినాం దానికన్నా ఒకటి చేయండి మా కుటుంబం ఏడుగురు ఉన్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోళ్ళు మనవరాలు మనవడం ఒకేసారి పంపించిన మనుషుల్ని చెప్పించ మమ్మల్ని మేమే అంటే పడం మీ అనాథనం నాకంటూ ఎవరు లేరు అంతేగాని బూతులు మాట్లాడించడం ఆత్మని వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను దయచేసి ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ విషయంలోనూ బీసీ రిజర్వేషన్లోనూ మీ అడుగులు స్పీడ్గా పడాలని రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కోరుకున్నారు కాబట్టి వారికి ఆశలు నిరాశ కాకుండా చేయమని